శ్రీమాత్రే నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. పదహారవ పాశురంలో గోదాదేవి అమ్మవారు ఏం చెబుతుందో తెలుసుకుందాం. ముందుగా పాశురం చూద్దాం, దాని అర్థాన్ని తెలుసుకుందాం. నాయగనాయ్ నిండ్ర నందగోపనుడయ కోయిల్ కాப்பானே கோடி தோன்றம் தோரண வாயில் காப்பானே மணிக்கதவம் தாழ்த்திரவாய் ஆயர் சிறுமியரோ ముక్కు అరైపరై మాయన్ మణివన్నన్ నిన్నలేవాయ్ నేందాన్ தூயோமாய் வந்தோம் துயிலெழப் பாடுவான் வாயல் முன்ன முன்னம் மாற்றாதே அம்மா நீ நேய நிலை కదవం నీకు ఏలోరెంబావాయ్. దీని అర్థాన్ని తెలుసుకుందాం. ఇంతవరకు పదహైదు పాశురాల్లో ఆండాళ్ తల్లి ఒక్కొక్క గోపికను నిద్రలేపింది కదా. అంటే ఒక గోపిక యొక్క లక్షణము, గుణము, స్వభావము, అలా మిగతా గోపికల్లో అదే లక్షణాలు ఉన్న మిగతా గోపికలందరూ వచ్చేసారు అని అర్థం. అంటే పది మంది పది లక్షణాలు, అలా ఎవరెవరిలో ఏ లక్షణాలు ఉన్నాయో వాళ్ళందరూ కలిసి ఆ కృష్ణుడు అంటే ఆ నంద గోపుని యొక్క ఇంటి ముందుకు వచ్చి కృష్ణుడిని సేవించడానికి అందరూ సమూహంతో వచ్చేసారు అని అర్థం. ఇప్పుడు ఆ తర్వాత వాళ్ళ అక్కడికి వచ్చిన తర్వాత ఏం చేశారు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అంటే ద్వారపాలకులు ఉంటారు కదా బయట రక్షణగా, ఆ ఇంటికి రక్షణగా ఉండే వాళ్ళని ఆయన పర్మిషన్ అడుగుతున్నారు. అయ్యా, మేము ఆ కృష్ణుడిని సేవించడానికి వచ్చాం, మమ్మల్ని అనుమతించండి, మీరే అనుమతించండి అని వినయంగా విధేయంగా అడుగుతుంది ఆండాళ్ తల్లి. ఆగండి ఆగండి, ఏంటి ఇంతమంది వచ్చారు, ఎవరు మీరంతా, ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే, అయ్యా మేము గోపికలం, కృష్ణుడిని సేవించడానికి వచ్చాం అని చెప్తే, ఏమో ఏ రాక్షసుల రూపంలో వచ్చారో ఎవరికేం తెలుసు, మేము తెరవము, ఇది రామ రామరాజ్యం కాదు కృష్ణరాజ్యం, ఇక్కడ శత్రువులు ఎక్కువ ఉంటారు, ఎంతమంది మారు వేషాలతో వచ్చి మా కృష్ణయ్యని చంపడానికి వచ్చారు, కాబట్టి మేము అనుమతించము, అయ్యో మమ్మల్ని రాక్షసుల్లా పోల్చకండి, దయచేసి మమ్మల్ని అనుమతించండి, మేము గోపికలము, కృష్ణుని సేవించడానికి వచ్చాము, మీరే అనుమతించండి, ఆ మణి మణులతో కూడిన ఆ తలుపులను మీరే తెరచి అనుమతించండి, నిన్నే కృష్ణ భగవానుడు వచ్చి మీరు ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు, మా ద్వారాలు ఎప్పుడూ తెరిచే ఉంటాయి అని చెప్పాడు, కాబట్టి మమ్మల్ని అనుమతించండి దయచేసి అనేసి ఆండాళ్ తల్లి వినయంగా అడిగేసరికి ద్వారపాలకులు అతను తెరిచాడు. అంటే నందుని యొక్క గృహం అంటే ఆ ఇల్లు ఎలా ఉంటుంది, ఆ భవనం ఎలా ఉంటుంది, బయటేమో ఒక కాపలాదారుడు, ఆ తర్వాత మళ్ళీ లోపలికి వెళ్తే మళ్ళీ ఇంకో కాపలాదారుడు, ఆ లోపలికి ఇంకా మళ్ళీ వెళ్తే ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళు అలా ఉంటారు కదా అందరూ. ఆ విధంగా ఏం చెప్తుంది దీని యొక్క అర్థం అంటే, ఆండాళ్ తల్లి ఒక క్షేత్రానికి కానీ ఒక దేవాలయానికి కానీ వెళ్ళినప్పుడు ముందుగా మనం ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకోవాలి, ప్రదక్షిణ కానీ నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత గరుత్మంతుల వారిని, ఆంజనేయ స్వామిని నమస్కారం చేసుకొని సేవించాలి. స్వామిని దర్శనం దర్శనం చేయించమని, స్వామిని సేవించే భాగ్యాన్ని ఇవ్వమని వాళ్ళను అడగాలి. ఆ తర్వాత ఆళ్వార్ల వారిని కూడా సేవించాలి, నమస్కారం చేసుకోవాలి, స్వామి దర్శనం ఇవ్వమని. ఆ తర్వాత అమ్మవారిని కూడా అడగాలి. అమ్మవారికి నమస్కారం చేసుకొని, అమ్మ స్వామి దర్శనాన్ని భాగ్యాన్ని ప్రసాదించు, ఆయన్ని సేవించే అనుగ్రహాన్ని ప్రసాదించు, ఆ భాగ్యాన్ని నాకు ఇవ్వు అనేసి వినయపూర్వకంగా అడగాలి. ఆ తర్వాతనే స్వామి దర్శనానికి వెళ్ళాలి. ఇది విధిపూర్వకంగా క్షేత్ర దర్శనం అంటే. క్షేత్ర దర్శనం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఒక విషయం చెబుతానండి. చాలాసార్లు దేవాలయానికి వెళ్ళేటప్పుడు మనం పుష్పాలు, పూలు తీసుకెళ్తూ ఉంటాం, అమ్మవారి దగ్గరికి కానీ అయ్యవారి దగ్గరికి కానీ. మనం తీసుకెళ్ళేటప్పుడు ఆ పుష్పాలు ఎంత వినయంగా తీసుకువెళ్ళాలి చెప్పండి. ఆ పుష్పాలు అయితే చాలామంది ఆ వెంట్రుకలు అంటే మనమేమో చేతిలో పట్టుకొని ఉంటాం, ఆ మన ముందు వాళ్ళు అంటే స్త్రీలు ఆ హెయిర్ అంతా తగులుతూ ఉంటుంది, టచ్ అవుతూ ఉంటుంది. మనమైతే ఒకరు పెట్టిన పూలని, ఒకరు తలలో పెట్టుకున్న పూలని మనం పెట్టుకుంటామా చెప్పండి? మనమే పెట్టుకోము. అలాంటిది లోకాల నేలే తల్లి అక్కడ ఉన్నది, పరమాత్మ స్వరూపం. అలాంటి వాళ్ళకి ఆ హెయిర్ అంతా తగిలినదంతా పుష్పాలను వాళ్ళకు అలంకరణ చేయడం ఎంతవరకు కరెక్టు మీరే చెప్పండి. సరే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆండాళ్ తల్లి మిగతా గోపికలు రెండవ ద్వారాన్ని దగ్గరికి వెళ్ళారు. ఆ ద్వారపాలకుడు అంటున్నారు, ఆయనలాగా నేను వదలేను, మీరెందరూ ఎందుకు వచ్చారు, ఇంతమంది ఒకేసారి పంపించేశాడు, అసలు బుద్ధే లేదు అనేసి అరుస్తున్నాడు. అయ్యయ్యో అలా అనకండి అయ్యా, మీరు అసలు లోకాల నేలే ఆ రక్షకుడు, జగద్రక్షకుడు, విశ్వపాలకుడు, ఆయనకి మీరు రక్షణగా ఉంటారంటే మీది ఎంతటి భాగ్యమో మీరే ఆలోచించండి అని చెప్పగానే ఆ ద్వారపాలకుడికి అసలు ఆహా మనల్ని పొగుడుతుంది, అవును మేము చాలా పుణ్యం చేసుకున్నామమ్మా, మాకు ఆ భాగ్యం దక్కినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి, అంతకంటే మాకు ఇంకేం భాగ్యం కావాలి ఈ జన్మకి అని ఆయన సమాధానం ఇస్తాడు. వెంటనే తలుపులు తెరిచేస్తాడు.
వీరంతా అంటే గోపికలు, ఆండాళ్ తల్లి వీళ్ళంతా లోపలికి వెళ్ళి ఏం చేస్తారు అనేది పదిహేడవ పాశురంలో తెలుసుకుందాం. ఏం నేర్పిస్తుంది ఆండాళ్ తల్లి అంటే, ఇప్పుడు కృష్ణుడేమో మా ద్వారాలు ఎప్పుడు తెరిచి ఉంటాయి, మీరు రావచ్చు ఎప్పుడైనా అనేసి చెప్పాడు కదా. మరి వీళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు కదా, కానీ ఎందుకు ఒక్కొక్క ద్వారం దగ్గర నిలబడి వాళ్ళని పర్మిషన్ అడిగి వెళుతున్నారు? అది నందుడి యొక్క భవనం. ఆయన్ని గౌరవిస్తూ వాళ్ళు చెప్పిన రీతిగా ఆ తల్లి అనుసరిస్తూ వెళ్తుంది. అంటే మన ఇంట్లో ఇప్పుడు మనమే ఉన్నాం, మనకి ఏదైనా ఏ విషయంలో అయినా పూ పూజ సరే ఎగ్జాంపుల్కి పూజలే చూద్దాం. మనకు నచ్చిన పూజలు, నచ్చిన దేవతలు, ఇష్ట దేవతలను ఆరాధన చేసుకుంటాం, మనకు నచ్చిన రీతిలో పూజలు చేసుకుంటూ ఉంటాం. కానీ చేసుకోవచ్చు, కానీ ఇంట్లో పెద్దలు చెప్పిన విధంగా మనము ఆరాధన చేసుకోవాలి. మనం వారి వారి కులదైవాన్ని, వారి వారి సాంప్రదాయాల్ని అనుసరిస్తూనే మీకు మీ ఇష్ట దైవానికి నచ్చిన విధంగా చేసుకోవచ్చు అని చెబుతుంది ఆండాళ్ తల్లి. శ్రీమాత్రే నమః.